ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు కృప అందరినీ ఆదరించి నడిపించును గాక. ఈరోజు దేవుని యొక్క మహాకృప మహావాగ్దానమును ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనం. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ఆమేన్, హల్లెలూయా. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషిస్తారందరూ అని, నీవే వారిని కాపాడుదువని గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. దేవుని మీద ఆనుకున్న ప్రతి ఒక్కరూ, ఆశ్రయించు వారందరూ సంతోషిస్తున్నారని సెలవిస్తున్నాడు దేవుడు. నిజంగా ఆరాధించండి, నిజంగా ప్రార్థించండి, నిజంగా దేవునితో సహవాసము చెయ్యండి. మనుషులు సహాయము చెయ్యకండి, మనుషులు స్నేహము చెయ్యకండి. వారు మోసగాళ్ళు, మోసం చేస్తారు, మోసపోకండి అని దేవుడు సెలవిస్తున్నాడు. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనంద ధ్వని చెయ్యుదురు. ఆనంద ధ్వని చేస్తారు, ఆనందముతో పొంగుతారు, వారు ఆశీర్వదించబడతారని కూడా దేవుడు 12లో సెలవిస్తాడు. యెహోవా నీతిమంతుల్ని ఆశీర్వదించును. ఎవరు నీతిగా నిజాయితీగా దేవుని అందుంటున్నారు, ఆయన అడుగు జాడలు నడుస్తున్నారు, ఆయన బాటలు నడుస్తున్నారు, ఆ వాగ్దానాన్ని వెంబడిస్తున్నారు, పంపినటువంటి దానిని నీ ఇంటికి చేరుతున్న ఈ వాగ్దానమును నీవు ధ్యానం చేయటం వల్ల, నీవు ప్రార్థించటం వల్ల, ఈ వాక్యాన్ని నువ్వు ఎత్తి పెట్టుకోవటం వల్ల నీకు దేవుని యొక్క ఆశీర్వాదము దొరుకుతుంది. నిలకడలేనటువంటి ఆలోచనలు తలంపుతో నీ ఉంటున్నావేమో, ఈరోజు నిలకడను కలిగి మరి వాగ్దానాన్ని పూర్తిగా విని దాన్ని ధ్యానం చేసి దాన్ని వెంబడిస్తే అది నీకు ఆశీర్వాదంగా మారుతుంది. కావున నీ నామమును ప్రేమించు వారందరూ నిన్ను గురించి ఉల్లాసింతురు అని కూడా దేవుడు సెలవిస్తున్నాడు. కేడేముతో కంపింపునట్లు నీవు వారిని దయతో కంపింపెదవు. మంచి కేడేముతో కంపినట్టుగా నిన్ను వారిని కంపింపజేస్తానని సెలవిచ్చినటువంటి గొప్ప దేవుడు నా తండ్రి యేసయ్య. రోజు వాగ్దానం నిన్ను ఆశ్రయించి వారందరూ సంతోషిస్తారని నువ్వు సెలవిస్తున్నావు ప్రభు. ఎవరెవరైతే మరి నిన్ను వెంబడిస్తున్నారు, నిన్ను నాయన తండ్రి నీ వెంబడి నడుస్తున్నారు, నీతిగా న్యాయముగా యథార్థంగా ఉంటున్నారు, వారిని ఆశీర్వదిస్తున్నానని నువ్వు సెలవిచ్చావు. అయ్యా, ఇన్ని రోజులు కోల్పోయిన వారి జీవితాల్లో మరి మరి నాయన తండ్రి మళ్ళా ఒక అవకాశం ఇచ్చినటువంటి గొప్ప దేవుడు జనవరి ప్రభు నైనా తండ్రి ఇదిగో 14 త్వరకి వరకు మరి మీరు కాపాడుతున్నారు. 13 రోజులు కాపాడారు, ఇదిగో 14వ దినమును కూడా మాకు అనుగ్రహించున్నారు. ఎంత గొప్ప ధన్యతనము, ఎంత గొప్ప సంవత్సర దయా కిరీటములో రోజు ఒక దిన కిరీటమును కూడా మాకు అనుగ్రహిస్తున్నారు.
ఎంతోమంది ఈ దినము చూడని వాటి వారు కూడా ఉన్నారు. అయినప్పటికీ మమ్మల్ని పోషిస్తున్న దేవుడు, నడిపిస్తున్న దేవుడు. రోజులు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, మేమేమీ సాధించలేని స్థితిలో ఉంటున్నాం తండ్రి. అయా, మిమ్మును బట్టి మిమ్మల్ని ఆనుకుని సంపూర్ణంగా మీతో ఉండి సాధించేటువంటి కృప ధన్యతను మా అందరికి అనుగ్రహించండి. ఇది ఈ వాగ్దానం నాయన, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురని సెలవిచ్చావు. నీతిమంతులను నువ్వు యెహోవా ఆశీర్వదించునని సెలవిచ్చావు తండ్రి. యెహోవా నీతిమంతులను ఆశీర్వదించునని సెలవిచ్చావు. నువ్వే మాకు నాయన తండ్రి సమస్తమైన దేవుడు కనుక ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు, స్తుతి స్తుతి స్తోత్రము చెల్లిస్తున్నాం తండ్రి. ఉదయకాలముననైనా నిన్ను లెగిసి ఆరాధిస్తున్న ప్రతి బిడ్డను వారి సోమరితనము, వారి సోమరి క్రియలు, సోమరితనముతోనైనా పనులు చేయకుండా, ఏమీ చేయకుండా నిద్రపోతులు, తిండిపోతులు కుటుంబంలో యేసు నామంలో కొట్టివేయబడుదురుగాక. ప్రతి సోమరితనం వెళ్ళిపోవును గాక, ప్రతి దరిద్రం పారిపోవును గాక అని ప్రార్థన. ప్రతి అప్పులు గాడి యేసు నామంలో కాలిపోయి పారిపోవును గాక అని తినేసిన సంవత్సరముల పంటను మరలా తిరిగి మహాసైన్యములకు ఆజ్ఞయిస్తుండగా మిడతలు, గొంగళ పురుగులు, పసర పురుగులు, చీడ పురుగులు తినేసిన పంటను తిరిగి మళ్ళా అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నా తండ్రి. కుటుంబంలోని ప్రతి శోధన కట్లను కూడా తెగిపోవాలి ప్రభా. దురాత్మ శక్తులన్నీ కూడా పారిపోవాలి, మంత్రపు కట్లను కూడా పారిపోవాలి. వాడి నిమ్మకాయల, జీడి గింజల బట్ట ఏదైతే పెట్టాడో ఆ దురాత్మ కట్లను కూడా యేసు నామములో కాలిపోవును కాక. ఏ ఆర్థిక పరిస్థితులు, అప్పులు, సమస్యలతో కుంభకూడి కూలిపోయి ఉన్నారో, వ్యాపారం లేక, ఉద్యోగం లేక, పనులు లేక బాధపడుతున్నారో వారికి అనుగ్రహించండి. గర్భాలు లేని వారు గర్భాలు తెరవండి. అయ్యానైనా వివాహం కాని వారికి వివాహాలు జరిగించండి. ప్రతి కాడి విరగొట్టండి, సహాయం చేయండి. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిని అభిషేకాన్ని వారి మీద కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీ మహిమను వారి మీద కుమ్మరించి మీ ఆత్మశక్తిని నింపి మహిమ ఘనత ప్రభావాలతో నింపమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. యెరూషలేం పట్టణం కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. సంఘక్షేమమును దయచేయమని రాజులు, అధికారులు, లీడర్ల కొరకు ప్రార్థిస్తున్నాం. రైతుల పట్ల ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి ప్రభా. అయ్యా, మరి మంచి పరిపాలన చేయడం మంచి జ్ఞానం ఇచ్చి 29 రాష్ట్రాల మీద మీ ఆత్మ నుంచి దేశమంతటి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకే వందనాలు ప్రభా. ఇంకా ప్రభని సేవకులు, సేవకురాలు ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారు వారి మీద మీ హస్తం ఉంచి, మీ కృప ఉంచి, మీ సన్నిధి ఉంచి తోడే నడిపించమని ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, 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 amen. హల్లెలూయా, స్తోత్రం.